హలో నమస్తే అండి, welcome to my channel Eswari Pamula. నేనండి ఇగో ఈ లావుట్ హూల్ తీసుకోనండి, ఇగోండి ఇంత లావు ఉంటుంది హూల్, ఇది తీసుకొని బ్యాగులు తయారు చేస్తున్నానండి. ఇదిగోండి బ్యాగ్ ఇలాగా హ్యాండ్ బ్యాగ్ లాగా చాలా బాగుంటుంది. లోపలేమో లోపల ఇలా క్లాత్ అటాచ్ చేశానండి, ఏమైనా సెల్ ఫోన్లన్నీ పెట్టుకోవడానికి ఇది అన్నీ చెప్పి లోపల ఇలాగా స్టిచ్ చేసి జిప్ వేసానండి. చాలామందికి నచ్చింది, కావాలని అంటున్నారు. ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు సేల్ చేద్దాం అనుకుంటున్నానండి. చేతితో కుట్టింది కదా, కొంచెం టైం పడుతుంది. చాలా బాగున్నాయి బ్యాగులు, వెరైటీగా ఉన్నాయని చాలామంది అంటున్నారండి. ఇది ఒక బ్యాగ్ అండి, అదే హూల్తో ఇదిగోండి ఇది ఒక బ్యాగ్ చేశాను. ఈ బ్యాగ్ కూడా చూడండి, ఇక జిప్పేసి లోపల ఇలాగా బ్లౌజ్ పీస్ ఉంటే ఇలా స్టిచ్చింగ్ చేశాను, జిప్ వేయచ్చండి. మీకు అది నల్లగా అయిపోయినా మీరు వాష్ చేసుకున్న తెల్లగా వచ్చేస్తుందండి బ్యాగులు. చాలా మందికి నచ్చే, చాలా మోడల్స్ బాగున్నాయండి అంటున్నారు. ఇదిగోండి ఇది ఇది ఒక బ్యాగ్. ఇది ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి ఇలా చేశానండి. ఇలాగ అలాగ అల్లాను, ఇదేమో ఫ్లవర్లా కుట్టాను, లోపలేమో జిప్ వేసానండి. క్లాత్ కుట్టి ఇలా జిప్ వేసాను. అందులోనే ఇదొక మోడల్ అండి, రౌండ్ మోడల్ ఒకటి అల్లాను. ఇది ఇలా చిన్న హ్యాండిల్ పెట్టాను దానికి. లోపల ఇంకా నేను క్లాత్ను ఒక ఇది వేయాలండి, క్లాత్ను జిప్ వేస్తే ఈ బ్యాగ్ చాలామంది నచ్చిందండి, ఈ మోడల్ చాలా బాగుంది అన్నారు. తర్వాత ఇదొక బ్యాగ్ అండి. ఇదేమో మామూలుగా సెల్ ఫోను ఏమైనా బండి మీద వెళ్తే క్యాష్ పెట్టుకోవడానికి చిన్న మోడల్ వెళ్ళాను అనమాట. ఇలా తాడు తగిలించుకోవడానికి, ఇలా తీసుకోవడానికి ఇక్కడ బటన్ కాకుండా ఇలా తాడు కుట్టానండి. ఇక ఇలా లోపల ఏం పెట్టుకున్నా పడకుండా ఇది ఇలా పెట్టేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ మోడల్ చూడండి, ఈ మోడల్ కూడా చాలా నచ్చింది, అడుగుతున్నారు చాలామంది మాకు తయారు చేసి ఇమ్మని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తామండి.